నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జగదేవిపేట గ్రామస్తులు ప్రశాంతిరెడ్డికి గజమాలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఘనస్వాగతం పలికిన జగదేవిపేట గ్రామస్తులకు, టీడీపీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. సామాన్య ప్రజలకు సంక్షేమాలతో పాటు అభివృద్ధి చెందాలంటే టీడీపీ ప్రభుత్వం రావాలని అన్నారు. తమ దృష్టికి వచ్చిన జగదేవిపేటలోని సమస్యలన్నింటినీ ఎన్నికల అనంతరం పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రతి గ్రామంలో యువతకు స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర చౌదరి, వేళ్ల హరినాయుడు, వేళ్ల మౌర్యానాయుడు, బీజేపీ నేత సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
అబ్బాయి క్రేన్ దాన్ని దించు, క్రేన్ కొద్దిగా దించాయా, దించు, క్రేన్ కొద్దిగా కిందకి దించాయా.
ఇంత ఘన స్వాగతం పలికిన జగదేవ్పేట సోదర సోదరీమణులకి, తెలుగు తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ అపూర్వమైన ఓటుని ఆలోచించి సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మనము రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. అలా చేసుకోగలిగితేనే, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, సామాన్యులకి అందుబాటులో ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం అయితే మనకి సమపాళల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు ఈక్వల్గా జరుగుతాయి. కాబట్టి మనము తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలి. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో మీ అందరూ ఎంత బాధపడ్డారో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారో. మీకు ఒక్క ఒక్క రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ ఏది మీకు అభివృద్ధి అనే పేరే జరగలేదు అని మీ గ్రామంలో మీ స్థానిక నాయకులందరూ చెప్పారు. కాబట్టి మనం తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అడిగినవన్నీ మనం చేసుకోగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మీకందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి.